వైసీపీ అధికారులు ప్రాధాన్యత లేకుండా పోయారు. ఎందుకంటే చంద్రబాబు వాళ్ళందరూ కూడా డీబాట్ చేశారన్నమాట, పక్కకు పెట్టారు. మరి రాష్ట్ర ప్రభుత్వ పాలనలో కీలకంగా ఉంటారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆపై డీజీపీ ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఉన్నప్పుడు. అయితే ఇప్పుడు ఈ రెండు అధికార కేంద్రాలను తన ఇష్టారాజ్యంగా వాడుకున్నారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి. సీనియర్ అధికారులను ఆ స్థానాల్లో నియమించడం ఆనవాయితీగా వచ్చిందన్నమాట. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తన చెప్పు చేతుల్లో ఉన్న అధికారులను నియమించుకున్నారు. అప్పట్లో రాష్ట్ర డీజీపీగా వ్యవహరించిన రాజేంద్రనాథ్ రెడ్డిని తీసుకుందాం ఉదాహరణగా. సీనియారిటీలో ఎక్కడ పదో స్థానంలో ఉన్న ఆయనను తెచ్చి ఆయన తీసుకొచ్చి ఇన్ఛార్జ్గా పూర్తి స్థాయిలో డీజీపీగా వాడుకున్నారు జగన్ గారు. మరి డీజీపీగా అర్హుడుగా ఉన్న వైవి వెంకటేశ్వరరావును అసలు పోస్టింగ్ లేకుండా ఏకంగా ఎక్కడో కూర్చోబెట్టి ఉంచారన్నమాట. అయితే చంద్రబాబు అలా ఆలోచించలేదు. చంద్రబాబు ప్రభుత్వంలోని అంతా కూడా సీనియర్టీ వైజ్గా అయితే తీసుకురావడం ఉంటుంది. అంటే వైసీపీ హయాంలో మితిమీరి వ్యవహరించిన అధికారులను మాత్రమే పక్కన పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ద్వారకానాథ్, నీలం సాయిని వంటి వారి సేవలను ఇప్పటికీ వినియోగించుకుంటున్నారు. చూశారు కదా, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.